Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel.
అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. మనసు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువ ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ఆలోచించు. ఎప్పుడూ కలలు కంటూనే ఉండకు, కొంచెమైనా దాన్ని సాధించడానికి ప్రయత్నించు. చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటేనే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయం సాధించవచ్చు. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను అదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. విడిచిపెట్టు. నిన్ను గెలవనివ్వకుండా నిన్ను ఆపేస్తున్న ప్రతి దాన్ని విడిచిపెట్టు. జీవితంలో ఇద్దరే ముందుకు వెళ్తారు. అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు ఉండేవాడు, ఏమీ తెలియకపోయినా అన్నీ తెలిసినట్టు ఉండేవాడు. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఎక్కువ కాలం బతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యం. ఆశయాలు ఆచరణలో పెడితే మానవుడే మహనీయుడు. జీవితం ఒక కఠినమైన ఆట. కేవలం ఒక వ్యక్తిగా నీ జన్మ హక్కును నిలబెట్టుకున్నప్పుడు మాత్రమే దాన్ని నువ్వు గెలవగలవు. ప్రేమించు, నటించకు. సహాయం చేయి, తిరిగి ఆశించకు. మాట్లాడు, మాటలతో మాయ చెయ్యకు. నమ్మించు, నమ్మకద్రోహం చెయ్యకు. గెలిచావనుకో ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ ఓడావనుకో నీ సమాధానం వినడానికి కూడా ఎవరూ సిద్ధంగా ఉండరు. జీవితంలో డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. కానీ డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయి. వాటిని ఎప్పుడూ కోల్పోకండి. అవే కాలం, సంతోషం, స్నేహం, ప్రేమ, నమ్మకం. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనబడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం ఉంటుంది. పెద్ద మర్రి చెట్టుకి కూడా విత్తనం చిన్నదైనట్టు మంచి మనసుతో చేసే చిన్న పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒకరి మెప్పు కోసం ఎప్పుడూ మీ వ్యక్తిత్వాన్ని తక్కువ చేసుకోవద్దు. మనకు మంచి రోజులు వస్తాయి, మన పరిస్థితులలో మార్పు వస్తుందని ఎదురు చూడకండి. మనలో మార్పు రానంత వరకు ఎందులోనూ మార్పు రానే రాదు. భయం కంటే అనుమానం చాలా ప్రమాదకరమైనది. నీ క్యారెక్టర్ని ఒకడు డిసైడ్ చేయడానికి ఇది సినిమా కాదు, నిజ జీవితం. మనకి ఏమీ కాని వాళ్ళు మనం ఎదగాలని కోరుకుంటారు. కానీ మనకు అయిన వాళ్ళు మాత్రం మనం ఎదిగితే తట్టుకోలేరు. మనలో భయం పోవడానికి, మనసులో బాధ పోవడానికి మనల్ని అర్థం చేసుకునే ఒక అమ్మాయి ఉంటే చాలు. అది ఫ్రెండ్ అయినా భార్య అయినా లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
మీకు అనుకూలంగా కాలం ఎప్పుడూ మారదు. కాలానికి అనుకూలంగా మీరే మారుతూ ఉండాలి. అహంకారం కలవాని కంటే శాంతము కలవాడు శ్రేష్ఠుడు. నువ్వు ఎదుర్కొన్న సమస్యల ముందు ఇప్పుడు నీ ముందున్న సమస్య అంత పెద్దది కాదు. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని విడిచి దూరం అవ్వడమే జీవితం. నువ్వు అనుకున్నది చెయ్యాలి, సాధించాలి అంటే నువ్వు చేయగలిగినంత ప్రయత్నం చెయ్యాలి. కొందరు మౌనంగా ఉన్నారంటే వాళ్ళకు సమాధానం తెలియక కాదు, వెధవలతో వాదించడం ఎందుకని. ఎన్నిసార్లైనా నమ్మకంగా సంతోషంగా చెప్పగలం మనం ఇష్టపడ్డ వాళ్ళకంటే ఎక్కువ ఏదీ కాదని. ఒకరి పరిస్థితి చూసి మాట్లాడటం, అదే పరిస్థితుల్లో మనం ఉండి మాట్లాడడం రెండూ వేరువేరు. చేయగలిగేది ప్రయత్నం మాత్రమే అని తెలిసినప్పుడు చేయడం ఆపేయకు. జీవితం మీద భరోసా ఒక్క మాటతో వస్తుంది. జీవితం మీద నిరుత్సాహం అదే ఒక్క మాటతో పోతుంది. మనిషి ఇన్నాళ్ళు తన భావాలను బయట పెట్టడానికి మాట్లాడుతున్నాడు అనుకున్నా, కానీ అది నిజం కాదు. తన భావాలను బయట పెట్టకుండా ఉండడానికి మాట్లాడుతున్నాడు. ఎదురు చూసే ఓపిక గనుక మీకుంటే మీకు దూరమైన ప్రతీదీ మరొక రూపంలో మీ ముందు ఉంటుంది. నిన్ను ఎప్పటికీ వేరే వాళ్లతో పోల్చుకోకు. ఎందుకంటే సూర్యుడికి చంద్రుడికి పోలికే ఉండదు. కానీ సమయం వచ్చినప్పుడు అవి మెరుస్తాయి. నువ్వు కూడా అంతే. ప్రాణత్యాగం చేసేంత ధైర్యం నీలో ఉంటే నీ కుటుంబాన్ని, ఈ సమాజానికి ఎదురు వెళ్ళి నీ ఆశయాన్ని, కలని సాధించుకో. లేదంటే పెళ్లి చేసుకుని కుటుంబాన్ని చూసుకో. గొప్ప గొప్ప విజయాలన్నీ చిన్న చిన్న అలవాట్లలో, మనసుని అదుపు చేసే క్రమశిక్షణలో, కష్టాలను తట్టుకునే మనోధైర్యంలో దాగి ఉంటాయి. మనసులోని మాటలను బయటకు చెప్పే ధైర్యం లేనప్పుడు నిన్ను నువ్వు మోసం చేసుకుని బతుకుతున్నట్టే. కొన్ని కష్టాలను ఎప్పటికీ ఇష్టపడడమే తప్ప వాటికి ఎప్పటికీ దూరం అవ్వలేం. నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది. ఈరోజు నువ్వు గడిపే అందమైన క్షణాలే రేపు గుచ్చే జ్ఞాపకాలుగా మారుతాయి. ముగించగలను అనుకుంటేనే మొదలెట్టు, అది ఏ పనైనా కానీ. మనల్ని ప్రేమించే వారి కోసం కాకపోయినా మనల్ని తక్కువగా చులకనగా చూసేవారికి సమాధానం చెప్పడానికైనా నెగ్గాల్సిందే. 100 సమస్యలు వేధిస్తున్నా గుండె ధైర్యం అనే ఒకే ఒక ఆయుధం అన్నింటికీ సమాధానం చెప్పగలదు. కష్టపడకుండా వచ్చిన విజయం ఎంత పెద్దదైనా దాని తాలూకు ఆనందం కొంతకాలం మాత్రమే ఉంటుంది. ఒక బంధంలో స్వార్థం ఉందని నువ్వు గ్రహించినప్పుడు ఆ బంధానికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే అక్కడ స్వార్థం మాత్రమే ఉంటుంది, బంధానికి విలువ ఉండదు.
ఒకరికి ఇచ్చిన వస్తువును తిరిగి తీసుకోగలమేమో కానీ ఒకరిపై విసిరిన మాటను తిరిగి తీసుకోలేము. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టే నేను భరిస్తాను అనట్లేదు. నేను భరిస్తున్నాను కాబట్టి నీతో మాట్లాడుతున్నాను, నిన్ను ఇష్టపడుతున్నాను. జీవితం ఓ అద్భుతం, ఆస్వాదించండి. జీవితం ఓ వాగ్దానం, నెరవేర్చండి. జీవితం ఓ అవకాశం, సమర్థవంతంగా నిర్వర్తించండి. ఇంద్రధనస్సు ఒకేసారి 7 రంగులు చూపిస్తుంది. కానీ మనిషి మాత్రం టైమును బట్టి ఒక్కో రంగును బయటకు చూపిస్తాడు. నీకు చెడుకాలం వచ్చిందని ఎన్నడూ బాధపడకు. అదే రాకపోతే నీ జీవితంలో నీకు నీ వారెవరో పరాయి వారెవరో ఎప్పటికీ నీకు తెలీదు.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.